Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా నేరేడు బళ్ళు ఎంత నీట్గా ఉన్నాయో. ఇవైతే చాలా హెల్త్కి చాలా మంచిది. ఇవి తింటే కళ్ళు బాగా కనిపిస్తాయి అంట. ఇంక ఇవి టేస్ట్ పరంగా చూస్తే ఇవి కొంచెం వగరుగా ఉంటాయి. మంచి ఫుడ్ ఏదైనా అలాగే కదా ఉంటుంది. అయితే నాకు ఈ నేరేడు పండ్లు చూడగానే నాకైతే ఒకటి గుర్తొచ్చింది. నా స్కూల్ టైంలో స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత నేను మా ఫ్రెండ్స్ చిన్న చిన్న గ్లాసులు కవర్లో పట్టుకొని మా అమ్మ ఇంటి వెనకాతల ఒక పెద్ద చెట్టు ఉండేదన్నమాట. అయితే అక్కడికి వెళ్ళి కింద పడిన పళ్ళన్నీ తీసుకునే వాళ్ళము. ఇంటికి తీసుకొని వచ్చి శుభ్రంగా కొంచెం సాల్ట్ వేసి కడిగి తినేవాళ్ళం. అటువంటిది ఇప్పుడైతే కొనుక్కోవాల్సి వస్తుంది. ఇంకా అడుగడుగునా ఇవైతే అమ్ముతున్నారు. కానీ మంచి ఫుడ్ కదా, ఇయర్కి ఒకసారైనా తినాలని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఈరోజైతే పెద్దగా వీడియో అయితే నేను ఏం తీయలేదండి. ఎందుకంటే ఈరోజు సాటర్డే కదా, పాపకైతే సింగిల్ సెక్షనే, లంచ్ అయితే లేదు. ఇంకా మనకి మండే టు ఫ్రైడే వరకు అయితే చాలా గాబరా గాబరా పడిపోతాను, వేగంగా లేగడం, ఇంకా దానికి Carraige వండాలి, ఇవన్నీ దేబెట్టాలి కదా అని చెప్పేసి ఈరోజైతే కొంచెం ఫ్రీగానే ఉన్నాను. అయితే ఈరోజు రష్మిత స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏడ్చింది. దానికి కారణం కూడా నేనే. ఎందుకు ఏడ్చిందంటే, నేనైతే మార్నింగ్ స్కూల్ యూనిఫామ్ వేసిన తర్వాత నేను బెల్ట్ పెట్టాను, సాక్స్లు వేసి షూ కూడా వేశాను. అయితే రిటర్న్ నేను తీసుకుని వచ్చేటప్పుడు సాక్స్లు అయితే లేవు కాళ్ళకి. అడిగాను, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అడిగాను, ఏవమ్మా సాక్స్లు ఏవి అంటే, నాకు నేను వాష్రూమ్కి వెళ్ళాను మమ్మీ, ఆయమ్మ తీశారు అని చెప్పేసి అన్నారు. సర్లే దానికోసం ఎందుకులే ఏడవడం, నేనైతే మేడంకి ఫోన్ చేస్తానని చెప్పేసి ఫోన్ చేశాను. లేదు మేడం ఇక్కడ ఉన్నాయి, అవి లేవు అనగానే మమ్మీ నాకు ఇంకోటి కొను ఇంకోటి కొను అన్నది. దానికి గసిరని అని చెప్పేసి ఏడుస్తుంది అనమాట. చాలా సెన్సిటివ్, ఏదైనా చిన్న గసిరితే చాలు చాలా ఇదిగా ఏడిచేస్తుంది. అయితే ఈరోజు ఇంకా నేను కూర కూడా ఏమీ వండలేదు, చాలా ధీమాగా ఉండి ఇంక రైస్ ఒకటే వండాను. పెరుగుంది వేసుకుని తినేద్దాం అనుకున్నాను, కానీ పెరుగుతో ఒక స్పెషల్ చేద్దామని చెప్పేసి వదిలేసాను. ఇప్పుడైతే పోపన్నం అయితే పెట్టేశాను. వేడివేడిగా అన్నం అయితే వండేసి వాడ్చేసి పాపను తీసుకురావడానికి వెళ్ళాను. పాపను తీసుకొచ్చిన తర్వాత నేనైతే అన్నం అయితే తాలింపు పెట్టేసి ముగ్గురం అయితే ఇంకా అదే కళాయిలో తినేస్తున్నాము. అయితే పెరుగు ఉందని చెప్పాను కదా, ఇది నేను ఇంట్లోనే పాలు తీసుకుని నేను తోడైతే పెడుతున్నాను. వర్షం పడుతుందని పిల్లలకైతే ఈ మధ్య పెరుగన్నం పెట్టడం మానేస్తున్నాను. అయితే పెరుగు ఆ బాక్స్తో ఉండిపోయింది, ఏం చేయాలని చెప్పేసి మళ్ళీ ఈరోజు కూడా పెరుగు తోడు పెట్టాను. అది కూడా ఎక్కువైపోద్ది కదా అని చెప్పేసి పెరుగుని ఏం చేయాలని చెప్పి కొంచెం ఈ లస్సీ కూడా నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఒక అతను చేసేవాడు అండి బండి పెట్టి. ఇప్పటికీ కూడా అతను ఉన్నాడు. నేను ఎప్పుడైనా నర్సీపట్నం వెళ్తే కన్ఫామ్గా వీడియో అయితే తీస్తాను. అతని దగ్గర ఎంతమంది జనాలో అస్సలు. పక్కన ఇంకో షాప్ ఉంది కానీ అతని దగ్గరికి ఎవ్వరూ వెళ్ళరు. ఇతని దగ్గరికి అయితే చాలా మంది వెళ్తారు. ఇప్పటికీ కూడా అతను నన్ను గుర్తుపడతారు. నేను ఎప్పుడైనా వెళ్ళానంటే నాకు కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువగా వేస్తారు. చాలా సింపుల్గా చేస్తాడు. ఒకప్పుడు నేను కాలేజ్ చదివే రోజుల్లో అయితే 10 రూపీస్ ఉండేది గ్లాసు. ఇప్పుడు 25 రూపీస్. డ్రై ఫ్రూట్స్, ఇంకా టూటీ ఫ్రూటీ, ఇంకా బూస్ట్ వేస్తాడు. లైవ్లో చేస్తాడు. అంటే మన కళ్ళ ముందే ఆ పెరుగు ప్యాకెట్లు చింపి మన ముందే చిలకరించి చాలా బాగా చేస్తాడు అనమాట. అందరూ అక్కడే తాగుతారు, అంత బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా వెళ్తే కన్ఫామ్గా అయితే వీడియో అయితే తీస్తాను. నాకైతే అది గుర్తొచ్చి మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి నేను కూడా ట్రై చేశాను. అతనంత కాకపోయినా ఏదైనా ఓకే, పర్వాలేదు, బాగానే వచ్చింది. తాగడం అయితే తాగొచ్చు, మరి అంత వరస్ట్గా అయితే లేదు, బాగానే ఉంది. కానీ అతను అలాగంటే మనకి అంత పర్ఫెక్ట్గా అయితే రాదు కదా. నేనైతే మిక్సీలో వేసాను, అతనైతే కవ్వంతో చిలుకుతాడనమాట. మనకైతే అలా రాలేదు. మనం ఇంకా పాపకైతే పెద్ద గ్లాసులో వేసాను, ఇంకొంచెం మిగిలితే చిన్న గ్లాసులో కూడా వేసాను. వేసిన తర్వాత పైన డ్రై ఫ్రూట్స్ బూస్ట్ అయితే వేసాను, పాపకైతే ఇచ్చాను. బాగుంది మమ్మీ, బాగుంది మమ్మీ అని చెప్పేసి అది ఇంకా చాలా నేర్చుకోమంటుంది. ఓరియో కేక్ నేర్చుకోమంటుంది. ఆ ఓరియో కేక్ ఎలాగో ఈసారి నేర్చుకోవాలి, తప్పకుండా నేర్చుకుంటాను. ఇక పాపకైతే ఇచ్చాను, అదైతే తాగుతుంది. చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి అన్నది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.